Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్తో milk shake అయితే చేస్తున్నానండి. వీడియో అనేది ఎవ్వరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ని అయితే తీసుకున్నాను అనమాట. అవి ముందుగా ఒక బౌల్లో అయితే వేసుకొని ఇట్లాగా ఎన్ని బిస్కెట్స్ వేసుకోవాలి, ఎంతమందికి milk shake వచ్చేటట్టు చూసుకోవాలి అని చేస్తున్నాను. నేను ఇక్కడైతే 1 పర్సన్కి వచ్చేటట్టు చేస్తున్నాను. ఇక్కడ 4 బిస్కెట్స్ని అయితే తీసుకున్నాను అనమాట. ఆ బిస్కెట్స్ని ఇలా క్రష్ చేసుకున్నాను. అండ్ అంతేకాకుండా వీటితో పాటు ఒక 5 స్టార్ చాక్లెట్ని కూడా వేసానండి. ఇలా 5 స్టార్ చాక్లెట్ని వేయటం ఎందుకు అంటే కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను, కానీ చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా అయితే ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఈ విధంగా క్రష్ చేసుకున్న బిస్కెట్స్ని అండ్ అలాగే 5 స్టార్ చాక్లెట్స్ని అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకొని ఇక్కడ 1 గ్లాస్ వరకు అయితే నేను మిల్క్ని అయితే తీసుకున్నాను. ముందుగా ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ని అయితే వేసాను అనమాట. ఆ వేసిన మిల్క్తో ఇప్పుడైతే కొంచెం క్రష్ అయితే చేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ అయితే వేసుకుంటున్నాను అనమాట. అవి కొంచెం నలిగిందా లేదా అని చెప్పేసి తర్వాత చూసి మిగిలిన పాలు మొత్తాన్ని కూడా పోసేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్సీ అయితే పట్టాను అనమాట. అప్పుడు milk shake అనేది చాలా టేస్టీగా సూపర్గా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. కానీ నేను ఇక్కడ ఇందులో వచ్చేసి ఐస్ క్రీమ్ని అయితే యూజ్ చేయలేదండి. మిల్క్ షేక్స్ అంటేనే కొంచెం ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అయితే వస్తుంది, కానీ ఐస్ క్రీమ్ని యూజ్ చేయకుండా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అనేది సూపర్గా ఉందండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye bye.